Hi, hello, welcome to E96 Entertainment. నేను మీ సౌమ్య. ఈ రోజు మన ముందు growth mind set coach 100X Vasu గారు ఉన్నారు. ఒక్కసారి మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ప్రస్తుతం చాలా మందికి ఒక మనిషి వాల్యూ ఎంత ఉంటుంది, ఏంటి అనేది ఒక క్లారిటీ ఉండదు. మన వాల్యూ మనం పెంచుకోవాలి అంటే అసలు ఏం చేయాలంటారు? మన వాల్యూ ఎలా ఇంక్రీజ్ అవుతుంది?
అంటే బేసిక్గా చెప్పాలంటే ప్రతి ఒక్కరికి నాకు ఎవరు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, లేదు అంటే బిజినెస్లో తీసుకుంటే నా ప్రోడక్ట్కి ఎవరు కరెక్ట్గా ప్రైస్ ఇవ్వట్లేదు, అలాగే నేను ఎక్కడికి వెళ్ళా నాకు ఎవరు వాల్యూ సమింగ్ ఇవ్వట్లేదు అని ఒక అభద్రత భావం అనేది ఉంటుంది.
అవును.
బేసిక్గా చెప్పాలంటే వాల్యూ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదుటి వాళ్ళు ఇస్తున్నారో లేదో పక్కన పెడితే ఫస్ట్ మనకు మనకు వాల్యూ ఇచ్చుకోవాలండి. That is called self loving అంటారు.
ఓకే.
సెల్ఫ్ లవింగ్ ఏంటంటే బయట వాళ్ళు నీకు ఎవరు లవ్ చేయకపోయినా, అంటే I mean love అంటే ఇష్టపడకపోయినా, అరే గౌరవించకపోయినా, ముందు నీకు నువ్వు సెల్ఫ్ లవ్ చేసుకో, ముందు నీకు నువ్వు ఇష్టపడు. సో బేసిక్గా చెప్పాలంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్తో చెప్తానండి.
ఓకే.
సో ఇది ఒక బాటిల్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక నార్మల్ ఎంటీ బాటిల్. సో ఇది దీని ప్రైస్ ఒక 20 రూపీస్ 30 రూపీస్ ఉండొచ్చు. బట్ ఇందులో వాటర్ వేసి అమ్ముతారండి, దీని ప్రైస్ డబుల్ అవుతుంది.
వాల్యూ ఇంక్రీజ్ అవుతుంది.
అలాగే మీరు మార్కెట్లో కొంతమంది గిఫ్ట్ షాప్కి వెళ్ళి చూడండి, అది నార్మల్గా ఒక శ్రామికుల దగ్గర నుంచి తీసుకుంటారు, అంటే విలేజ్లో చేస్తుంటారు కదా, అది షాప్లో పెట్టి కాస్త దానికి డెకరేట్ చేసి దాన్ని మళ్ళీ దానికి ఒక ప్రైస్ ట్యాగ్ చేసి బాక్స్ పెట్టి దానికి ఒక స్టిక్కర్ పెట్టి అమ్మిన తర్వాత దానికి ఒక వాల్యూ పెరుగుతుంది.
అవును.
అట్ the same time ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ పక్కన ఒక ఫ్లవర్ ఉందండి, ఫ్లవర్ బాక్స్ ఒకసారి చూడండి.
ఓకే.
సో అది ఇండివిజువల్గా అదే ఫ్లవర్ ఇండివిజువల్గా మీరు తీసుకున్నారనుకోండి, దానికి ఒక ప్రైస్ 20 రూపీస్ 30 రూపీస్ తీసుకుంటారు.
యా.
అదే ఒక బంచ్ లాగా ఒక బొకే లాగా చేసి అమ్మితే, ఒక డెకరేట్ చేసి అమ్మితే దాని ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది.
అట్ the same formula కూడా నీకు నార్మల్గా ఉన్నంత వరకు నీకు ఎవరు వాల్యూ ఇవ్వరండి. అంటే ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ 3 కేటగిరీస్ తీసుకుందాం. మనకి మార్కెట్లో నాలెడ్జ్, ఇంటెలిజెన్స్ అండ్ జీనియస్ అంటే ఈ 3 కేటగిరీలు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మనకున్న నాలెడ్జ్తో దానికి ఇంటెలిజెన్స్ అంటే ఏది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలనే ఇంటెలిజెన్స్ ఉపయోగించి ఒక ప్రోడక్ట్ని తయారు చేసాం అనుకోండి, ఒక ప్రోడక్ట్ని తయారు చేస్తే దాన్ని మేకప్ చేశారనుకోండి, దాన్ని ఒక కస్టమైజ్డ్ డిజైన్ చేసి మేకప్ చేసి దానికి వాల్యూ పెరుగుతుంది. యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ ప్రకారం కూడా మార్కెట్లో చూడండి, వర్క్ వచ్చి ఉంటుంది వాళ్ళకి, సేమ్ వర్క్ బాగా చేస్తుంటారు, బట్ వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడితే ఒక ప్రైజ్ ఇస్తారు, ఇంగ్లీష్ మాట్లాడకపోతే ఒక ప్రైజ్ ఇస్తారు.
అవును.
చూడండి, అంటే ఇక్కడ ఏంటి, ఇప్పుడు కార్పొరేట్ కంపెనీల్లో కూడా బాబు మాకు వర్క్ ఎవరైనా చేస్తారు, కానీ మా కస్టమర్స్తో మాట్లాడడానికి ఇంగ్లీష్ రావాలి. సో ఇక్కడ వాల్యూ ఇచ్చేది మీ వర్క్ కాదండి, ఇంగ్లీష్ అనమాట. కానీ పబ్లిక్ ఏంటంటే నేనేమంటాను సార్, నేను చాలా కష్టపడతాను సార్, చాలా చాలా వర్క్తో పనిచేస్తాను సార్ అంటే, నిజానికి చెప్పాలంటే ఏది ఎక్కువ వాల్యూ ఉందో ఆ వర్క్ నేర్చుకొని చేయడం అనమాట. అంటే దీన్నే హై ఇన్కమ్ స్కిల్స్ అంటారు. ఏమంటారండి? High income skills.
High income skills.
మార్కెట్లో నీ వాల్యూ పెరగాలంటే నువ్వు హై ఇన్కమ్ స్కిల్స్ అనేవి ఖచ్చితంగా నేర్చుకోవాలి. అది హై ఇన్కమ్ స్కిల్స్ అంటే హిందీ మాట్లాడడం అంటారు, ఇంగ్లీష్ మాట్లాడడం అంటారు, నీ ఫీల్డ్కి సంబంధించి మార్కెటింగ్ నేర్చుకోవడం అంటారు, లేదంటే ఏదైనా వ్యక్తిత్వ వికాసం, పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సులు అంటారు, లేదా నీ ఫీల్డ్లో మాస్టరీ సాధించడం ఏదైనా, దాని ప్రకారం మీకు వాల్యూ ఇస్తారు. బేసిక్గా చెప్పాలంటే చూడండి, 1000 రూపీస్కి పాడే సింగర్ ఉన్నారు, 10,000 రూపీస్కి పాడే సింగర్ ఉన్నారు, 1 ల్యాక్కి పాడే సింగర్ ఉన్నారు, 10 lakhs కూడా ఈ మధ్య అనిల్ అంబానీ గారు మ్యారేజ్లో కొన్ని కోట్లు ఇచ్చి పాడించారంట.
అవును.
అవును.
అదే వాయిస్, అదే గొంతు, కానీ అక్కడ పర్సన్ మారింది, కాస్త ఇది మారింది. ఎందుకు వాళ్ళకి అంత వాల్యూ ఇచ్చారంటే why because mastery అనమాట.
ఓకే.
అంటే ఒక ఫీల్డ్లో ఎప్పుడైతే మీరు మాస్టరీ ఎక్స్పర్టైజ్ ఉంటారో people loves mastery, people purchase mastery.
okay.
So మనకి మన ఫీల్డ్లో మనకి ఎవరు కూడా వాల్యూ ఇవ్వట్లేదు, మనకు తక్కువ ప్రైస్ కడుతున్నారు అని అంటే మనకంటే ఎక్కువ చేసిన వాళ్ళు ఎక్కువ ఎక్స్పర్టైజ్ ఉన్నారని అర్థం. సో అప్పుడు మనం ఏం చేయాలి అంటే అక్కడ అర్థం ఏంటి, మనకు తెలియంది ఏదో వాళ్ళకి ఏదో తెలుసు, అది మనం కూడా చేసేస్తే ఖచ్చితంగా మనం ఆ స్టేజ్కి వెళ్ళొచ్చు. దీన్ని ఏమంటారంటే ఎన్ఎల్పిలో మోడలింగ్ అంటారండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరు ఒక ఫీల్డ్లో 10 lakhs సంపాదిస్తున్నారు అనుకోండి, వాళ్ళు ఏదైతే ఇంగ్రీడియంట్స్, వాళ్ళు ఏదైతే టూల్స్ వాడారో, స్ట్రాటజీస్ వాడారో, అది మనం కూడా వాడేస్తే వాళ్ళకంటే ఇంకా ఎక్కువ వాడితే వాళ్ళకంటే మనం ఎక్కువ సంపాదించవచ్చండి.
ఓకే.
ఇది ఎన్ఎల్పి చెప్తుంది, ఎన్ఎల్పి మోడలింగ్ అనే కాన్సెప్ట్లో ఉంది.
ఓకే.
అరే మరి వాళ్ళు 10 lakhs సంపాదిస్తున్నారు, నేను సంపాదించలేనంటే సేమ్ కాన్సెప్ట్ నువ్వు కొడితే నువ్వు ఉపయోగించుకోవచ్చు. ఎన్ఎల్పి ఏం చెప్తుందంటే ఒకరు ఏ వాల్యూతో ఏ సక్సెస్లు అయితే ఉన్నారో వాళ్ళు చేసేది నువ్వు చేసేస్తే ఖచ్చితంగా నువ్వు అదే సాధించవచ్చు. వాళ్ళకంటే ఎక్కువ చేశారనుకోండి ఇంకా ఎక్కువ సాధించవచ్చు. సో ఎన్ఎల్పి అనేది చెప్తుంది. సో మన వాల్యూని మనం పెంచుకోవచ్చండి, బయట నుంచి కాదండి. ముందు మన నమ్మకాల్లో కానీ మన ఆలోచనలో కానీ నీకు నువ్వు గ్రేట్ అని ఫస్ట్ నీకు నా నమ్మకం ఉండాలి.
అవును.
సో ఆటోమేటిక్గా నమ్మకం ఉంటే నీ బిహేవియర్ ఆ విధంగా మారుతుంది. అంటే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారేమో, వాళ్ళు ఏమనుకుంటారేమో, వీళ్ళు ఏమనుకుంటారేమో అని చాలా ఎక్కువ మంది ఫీల్ అవుతుంటారండి.
అవును.
పూరి జగన్నాథ్ గారు ఒక మంచి ఒక వర్డ్ చెప్తారండి, ఒకవేళ సమాజంలో నువ్వు తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తే అంత ఎక్కువగా బాధపడక, నీకంటే ఎవరు గొప్ప వాళ్ళు లేరు, అందరూ మార్కెట్ అనేది ఎదవలతో నిండిపోయింది, నువ్వే ఎదవనుకుంటే నీకంటే 100 మంది ఎదవలు ఉన్నారు. అంటే ఇక్కడ ఆయన ఉద్దేశం ఏంటంటే అందరూ తప్పు చేయండి అని చెప్పడం కాదండి, అంటే నీకు వాల్యూ ఇవ్వట్లేదంటే నీకంటే ఎక్కువ వాల్యూ ఇవ్వలేని వాళ్ళు చాలా మంది తక్కువ చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఎవరు అందరూ కరెక్ట్గా ఉండాలని ఎవరు కరెక్ట్ కాదండి.
అవును.
సో మనకి ఎవరు వాల్యూ ఇవ్వట్లేదని ముందు మన ఆలోచనలో మనకు ఉందన్నమాట, ముందే తీసేయాలి.
ఓకే.
సో మన వాల్యూని మనం పెంచుకోవాలంటే ఖచ్చితంగా చెప్తున్నానండి, అందులో డబ్బులో వాల్యూ ఉందనుకుంటారు, డబ్బు కాకుండా మన స్కిల్స్ మనం పెంచుకుంటే ఆటోమేటిక్గా మనకి వాల్యూ పెరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇళయరాజా గారు, ఏఆర్ రెహమాన్ గారు, లేదంటే రాజమౌళి గారు వస్తే, రాజమౌళి గారు లేదా ఇళయరాజా గారు లేదా ఏఆర్ రెహమాన్ గారు వాళ్ళకి వాల్యూ ఇస్తారా, వాళ్ళకున్న టాలెంట్కి వాల్యూ ఇస్తారా?
టాలెంట్.
టాలెంటే కదా. సింపుల్ అండి. మనకు కూడా ఎవరైనా వాల్యూ ఇవ్వాలంటే మనం కొన్ని టాలెంట్ ఉన్న స్కిల్స్ నేర్చుకోవాలి. అలా స్కిల్స్ నేర్చుకుని ఆ కెపాసిటీ పెంచుకుంటే ఖచ్చితంగా వాల్యూ ఇస్తారు. మరి ఈ స్కిల్స్ నేర్చుకోవాలంటే మనం టైం, ఎనర్జీ, ఎఫర్ట్స్ డైలీ పెట్టాలండి.
అవును.
కానీ పబ్లిక్కి ఇది పెట్టడానికి ఇష్టపడరు. డైరెక్ట్గా రెడీమేడ్ స్విగ్గీలో, జొమాటోలో ఆ వాల్యూ వచ్చినట్టుగా వచ్చేయాలి. అలా రాదమ్మా. వాళ్ళకి ఎవరైతే వాల్యూ ఇస్తున్నారో వాళ్ళ స్కిల్స్ బట్టి వాల్యూ ఇస్తున్నారు. స్కిల్స్ వల్ల డబ్బులు వచ్చాయి. సో మార్కెట్లో కొంతమంది చెప్తూ ఉంటారండి, లా ఆఫ్ అట్రాక్షన్లో బిర్యానీ ఆకు మీద రాస్తే డబ్బులు వస్తాయి, లేదంటే ఏదో బూడిద చేసుకొని అది బూడిద రాసుకుంటే డబ్బులు వస్తాయి, అలా అయితే మనకు వాల్యూ వస్తుంది అంటే అలా వాల్యూ రాదండి, ఫ్రస్ట్రేషన్ వస్తుంది అనమాట. సో నీ వాల్యూ పెరగాలంటే ఖచ్చితంగా నీ మార్కెట్లో నువ్వు డబ్బు సంపాదించాలన్నా, ఉన్న స్థానానికి వెళ్ళాలన్నా, అంటే ఫైనల్గా డబ్బు ఉంటే వాల్యూ పెరుగుతుంది కదా. మరి డబ్బు ఎన్ని వాల్యూ ఎలా రావాలంటే, నిన్ను ఎవరైనా అప్రిషియేట్ చేయాలంటే ఖచ్చితంగా స్కిల్స్ అండ్ నాలెడ్జ్ పెంచుకొని ప్రతిరోజు కన్సిస్టెన్సీగా ప్రాక్టీస్ చేయాలండి.
అవును,
ఎప్పుడైతే స్కిల్స్ అండ్ నాలెడ్జ్ పెంచుకొని కన్సిస్టెన్సీగా ప్రాక్టీస్ చేసి నువ్వు మిగతా వాళ్ళకంటే the better అనుకుంటే మిగతా వాళ్ళందరూ బైనోక్లాక్ వేసుకుని ఎదురు చూస్తున్నారండి, కెపాసిటీ ఉన్న వాళ్ళు, టాలెంట్ ఉన్న వాళ్ళ కోసం. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ అండి, మీరు ఒక ఫిలిం ప్రొడ్యూసర్ అనుకోండి, డైరెక్టర్ అనుకోండి, టాలెంట్ ఉన్న వాళ్ళకి అవకాశం ఇస్తారా, టాలెంట్ లేని వాళ్ళకి అవకాశం ఇస్తారా?
ఆబ్వియస్లీ టాలెంట్ ఉన్న వాళ్ళకి
అందరూ మనుషులే కదా. సో గోల్ ఎవరి చేతిలో ఉన్నట్టు, బాల్ ఎవరి చేతిలో ఉన్నట్టు? మన చేతిలోనే ఉంది.
మంచిది.
అప్పుడు మనం ఏం చేయాలి? టాలెంట్ని ఎలా పెంచుకోవాలి? ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళాం, 100 మంది ఉన్నారు, 100 మంది కంటే బెటర్ నువ్వు ప్రూవ్ చేయి. ఐఏఎస్ ఐపీఎస్లు ఉంటారు, ఎవరైతే బెటర్ వాళ్ళే తీస్తారు. కానీ మనకి సనాతన ధర్మశాస్త్రులు అందరూ ఏం చెప్తారు? అందరూ సమానత్వమే అంటారు. అందరూ సమానత్వం అంటే ఐఏఎస్లు అందరూ ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ తీసుకోవచ్చు కదా, లేదు ఒక ఫిల్మ్ ఆడిషన్స్ పెడితే అందరికీ తీసుకోవచ్చు కదా, లేదు ఒక సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్తే అందరినీ తీసుకోవచ్చు కదా.
అవును.
సో ఇక్కడ సమానత్వం అనేది లేదండి. టాలెంట్ ఎవరికి ఎక్కువ ఉంటే యూనివర్స్ వాడికి అవకాశాలు ఎక్కువ ఇస్తుంది, మార్కెట్లో కూడా అవకాశాలు వాడికి ఎక్కువ ఉంటాయి. ఎందుకు ఒక షాప్లోనే ఎక్కువగా పర్చేజ్ చేస్తూ ఉంటారు, ఏదో వేరే షాప్లో ఎందుకు పర్చేజ్ చేయను? వాడు బెటర్ క్వాలిటీ ఇస్తున్నాడు, బెటర్ ప్రైస్ ఇస్తున్నాడు, బెటర్ ఎక్స్పీరియన్స్ ఇస్తున్నాడు, నువ్వు అది ఇవ్వు. కానీ అది బ్లేమ్ చేస్తారు, నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఇది చేయట్లేదు అని. ఎగ్జాంపుల్, మనకి ఏదైనా హెల్త్ బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలండి, అంతేగాని ఎవరిని బ్లేమ్ చేయకూడదు. సో చేయాల్సిన పని, చేయాల్సిన స్కిల్స్, చేయాల్సిన ప్రాక్టీస్లు చేయకుండా, చేయాల్సిన కష్టం పడకంట నాకు ఆలు వాల్యూ పట్టేది, వీళ్ళు సపోర్ట్ చేయట్లేదు అంటే దాన్ని మూర్ఖత్వం అంటారు. ఇంకో రకంగా చెప్పాలంటే పిచ్చి అంటారు. సో ప్రతి ఒక్కరు కూడా హై ఇన్కమ్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. ఆ హై ఇన్కమ్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలంటే ఓపికతో టైం అండ్ ఎనర్జీ ఎఫర్ట్స్ పెట్టుకొని ప్రాక్టీస్ చేయాలి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నీ ఫ్యామిలీ నిన్ను గుర్తిస్తుంది, నీ ఫ్రెండ్స్ నిన్ను గుర్తిస్తారు, నీ సమాజం కూడా నిన్ను గుర్తిస్తుంది, ఆఖరికి ప్రపంచం కూడా నిన్ను గుర్తిస్తుంది. దానికి కావాల్సింది కష్టం పెట్టాలి. హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ కాదండి, హార్డ్ వర్క్ చేయాలన్నమాట. కన్సిస్టెన్సీ వర్క్ చేయాలి. Consistency is the key. So action cures everything, action takers is the money makers. యాక్షన్తోనే ఏదైనా సాధ్యం. సో అదండి.
Okay sir, thank you sir, thank you so much.
Thank you so much.